Telugu Bigg Boss season nine లైవ్లో చూసుకున్నట్లయితే బిగ్ బాస్ హౌస్లో అయితే తనుజ, ఇమానియలు, అలాగే డెమన్ పవన్, దివ్య వీళ్ళు నలుగురు కూడా ఒకే దగ్గర కూర్చుని అయితే ఫుడ్ విషయంలో రేషన్ కోసం అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే మరొక వైపు సంజన అయితే ఇంక చపాతీలు నైట్ తన ఆకలి వేసింది కానీ నాకు పెట్టలేదు, తనుజ అడిగితే తను చాలా సీరియస్గా అయింది అందుకే అంటూ ఇమానియల్తో చెప్తూ బాధపడుతూ ఉంటుంది ఇక్కడ మాధురి గారు. అలాగే ఇంకా మరొక వైపు కళ్యాణ్ అయితే వాష్రూమ్లో ఫేస్ క్లీన్ చేసుకుంటూ ఉంటాడు. ఇంకా అంతలోనే అయితే ఇంకా బిగ్ బాస్ హౌస్లో అయితే ఇంకా మాధురి గారు అయితే ఇమానియల్తో ఫుడ్ కోసం కూడా ఇక్కడ ఎంత బాధపడవలసి వస్తుంది అంటూ చాలా చెప్తూ అయితే ఇంకా చాలా బాధపడుతూ ఉంటుంది ఇమానియల్తోని. అలాగే ఇంకా మరొక వైపు తనుజ, ఇమానియల్, డెమన్, దివ్య వీళ్ళు నలుగురు కూడా అయితే ఇంకా ఫుడ్ రేషన్ కోసం మాట్లాడుకుంటూ నైట్ కళ్యాణ్ నీతో ఏమన్నాడు అంటూ తనుజ అయితే ఇమానియల్ని అడుగుతుంది. ఇంకా ఆ మాటలకి ఇమానియల్ అంటాడు, నైట్ ఏమనలేదు కళ్యాణ్, రెండు చపాతీలు ఉంటే పెట్టొచ్చు కదా అంటే ఆ మాటలకి ఇక్కడ లెక్క ప్రకారమే కదా, లెక్క ప్రకారం అయితే ఇప్పుడు నువ్వు అడిగినట్లుగా ఉండదు, ఇంకా అందరికీ పెట్టాలి కదా అంటే ఆ మాటలకి కళ్యాణ్ అన్నాడు, రేషన్ ఎక్కువ ఉంది కదా, రేషన్ ఎక్కువ ఉన్నప్పుడు పెట్ట వండొచ్చు కదా అని అన్నాడు. ఆ మాటలకి తనుజ అయితే అంటది ఇమానియల్ చెప్పిన మాటలకి, ఇక్కడ ఒకరికి ఒకలాగా ఇంకొకరు ఇంకోలాగా నేను చూడలేను కదా, అందరికీ నేను సమానంగా రేషన్ మేనేజ్మెంట్ నేను తీసుకున్నాను కాబట్టి నేను అందరికీ సరి సమానంగా చెయ్యాలి. అలాగే ఇప్పుడు వాళ్ళకి సడన్గా ఆకలి వచ్చి ఆకలి వేసింది నాకు కావాలంటే సడన్గా నేను ఎక్కడైనా తెచ్చిపెట్టును అంటూ ఆ మాటలు చెప్తూ ఉంటే ఆ మాటలు విని బాధపడుతూ ఉంటాడు కళ్యాణ్ ఇక్కడ.